నమస్కారం, మానస న్యూస్కి స్వాగతం. యాలాల్ కేంద్రంలో హాస్టళ్ల తనిఖీ. హాస్టల్లో విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించాలని ఎంపీడీఓ పుష్పలీల అన్నారు. వికారాబాద్ జిల్లా యాలాల్ మండల కేంద్రంలో ఉన్న బాలుర బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్, బాలికల హాస్టళ్లను సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె విద్యార్థులకు వడ్డించే భోజనాన్ని పరిశీలించారు. అదేవిధంగా ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు హాస్టల్లో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు నిధులు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. ముఖ్యంగా త్రాగునీరు, బాత్రూంలో విద్యుత్ దీపాలు వంటివి సక్రమంగా ఉండేలా చూడాలని ఆదేశించారు.
కొత్త మెనూ వచ్చిన తర్వాత చాలా బాగుందని అందరు సంతోషంతో వెలిపిస్తున్నారు. కాబట్టి ఈ విధంగానే కంటిన్యూ చేసి విద్యార్థులకు మంచి పౌష్టికాహారము, న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తామని సగౌరవంగా పిల్లల తరఫున పిల్లలకు కూడా అందరికీ హ్యాపీగా ఉండేటట్టు మేము సమకూరుస్తాము. ఇక ముందు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ హాస్టల్లో మౌలిక వసతులు కల్పిస్తున్నారు. కలెక్టర్ గారి యొక్క ఆదేశాల అనుసారంగా అవి కూడా జరుగుతున్నాయి. కాబట్టి జరిగినవి కూడా పనులు చేసినాము. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా విద్యార్థులకు మంచిగా చూసుకుంటూ స్టడీ పరంగా కూడా అకాడమిక్ ఇయర్ పరంగా అన్ని రకాలుగా విద్యార్థులకు అనుకూలంగా ఉంటే విద్యార్థులు బాగా చదువుకొని పదో తరగతిలో అత్యుత్తంగా ఉన్నతంగా సాధించాలని కోరుకుంటున్నాను.
ఉన్నాయి.
ఉన్నాయి.
కొడంగల్ కానీ, బీసీ బాయ్స్ హాస్టల్ కానీ కొన్ని హాస్టల్లో సమస్యలు ఉన్నాయి.
ఓకే,
మరి ఇవి అధికారుల దృష్టికి మీరు తీసుకెళ్ళిండ్రా?
మేము తీసుకెళ్తున్నాము. ఇక ముందు కూడా ఎలాంటి ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే అలాంటి హాస్టల్లో కూడా మౌలిక వసతులు కానీ ఎలాంటి విధంగా ఏమైనా జరిగినా కూడా వాటిని కూడా మేము చట్టపరంగా మేము యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారంగా ఎలాంటి విధంగా మేము ఇంప్లిమెంట్ కాకపోతే కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము.
ఓకే.
ముందే లాస్ట్ వీక్ కలెక్టర్ గారు వెళ్ళారు, విజిట్ చేసారు. ఇప్పుడు దానికి అమౌంట్ కూడా శాంక్షన్ చేయబడ్డది. తర్వాత హాస్టల్ కూడా కాంపౌండ్ వాల్ కానీ, పెయింటింగ్ కానీ, మైనర్ వర్క్స్ కానీ, రిపేర్స్ కానీ అన్నీ శాంక్షన్ చేసిండ్రు. ఇప్పుడు కూడా మళ్ళీ మీరు కావాలనుకుంటే ఈ రెండు మూడు రోజుల తర్వాత వెళితే కూడా హాస్టల్ చక్కగా తయారు చేయబడ్డది. కాబట్టి అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా మేము మేము సరిచేసి హాస్టల్కి మంచిగా మౌలిక.
యాలాల్ మండలంలో హాస్టల్ చెక్ చేసేటందుకు మన కలెక్టర్ గారి నుండి ఆదేశాలు ఇవ్వబడినాయి. మళ్ళీ ఇటు నేను ఆ ఇన్స్పెక్షన్ని మన యాప్లో కూడా చేయవలసి ఉంటుంది. వాళ్ళ ఫుడ్డు ఏ రకంగా పెడుతున్నారు, రైసు పాతయిన ఉన్నాయా, అట్లాంటివి ఉంటే తీసి తీసి అక్కడ వాటిని వాడకుండా ఉండేటందుకు ఒకటి, అక్కడ క్లీన్గా పరిశుభ్రత పాటించేటందుకు. ఈ నడుమ కొన్ని వర్కులు కూడా జరిగినాయి హాస్టళ్ళల్లో. కొన్ని మరుగుదొడ్లను కూడా మంచిగా చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ కూడా సరైన ఫెసిలిటీస్ వాళ్ళకు ఉండాలనే అభిప్రాయంతో కలెక్టర్ గారు కొన్ని డ్రింకింగ్ వాటర్ కూడా వర్క్ చేయించడం జరిగింది.
బియ్యం కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని సరైన విధంగా పిల్లలకి ఇవ్వాలని, మెనూ ప్రకారంగా వాళ్ళకి ఇవ్వాలని, అక్కడ శుభ్రత పాటించాలని, ముఖ్యంగా ఇట్లా ఆదేశంలను పాటించుటకు మన ఈ ఈ హాస్టల్ ఈ హాస్టల్ మూడు హాస్టల్ నేను B C hostel boys, S C hostel boys, girls hostel బా యాలాల్ మూడు మా మూడు హాస్టల్లో నేను చెక్ చేయడం జరిగింది.
కనిపించినాయా?
ఒక బీ బీసీ ఒక బీసీ హాస్టల్ బాయ్స్ చాలా కొంత వర్క్ అక్కడ జరిగినట్లు అనిపించడం లేదు, నీట్గా కూడా లేదు.
ఆ బాత్రూమ్‌లు. హ్మ్. హ్మ్.
పరిసరాలు కూడా కొంచెం నేను చెప్పడం జరిగింది అక్కడ చేయమని, చేస్తారు, నేను రేపు చూస్తాను కూడా చెప్పాను వర్కర్లకు.
హ్మ్. ఎవరికి? ఆ వార్డెన్. ఆహ్, అయినా జర అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. మీరు ఒకవేళ ఆ హాస్టల్ చుట్టూ కాంపౌండ్ వాల్ అవసరం కదా! ఆ విషయం కూడా, ఎందుకంటే ఆ చెట్లు చెట్లు అవి ఉన్నాయి కదా!
అవును, అక్కడ హాస్టల్ కాంపౌండ్ వాళ్ళు కూడా అవసరం ఉన్నది.
పరిస్థితి నా విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకో వెళ్ళగలుగుతారా?
అక్కడ వర్క్ జరగలేదు, నేను తప్పకుండా అక్కడ వర్క్ జరిగేటట్లా చూ నేను మళ్ళీ తరి తిరిగి మళ్ళా పై అధికారులకు తెలియజేస్తాను.
మేడం, ఇంకొకటి హాస్టల్‌లో ఉ ఉడికి ఉడకని అన్నం పెడుతుండ్రంట మధ్యాహ్నం భోజనం.
అట్లాంటిది ఏం లేదు, మేము కూడా చెక్ చేస్తున్నాం. ప్రతి బుధవారము ప్రతి శుక్రవారము మాకు హాస్టల్ స్కూల్ చెకింగ్ కూడా ఉన్నది. ప్రతి అధికారి పంచాయతీ కార్యదర్శితో పాటు టీఏలు పం మన.
హ్మ్.